Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము దావీదు రాసిన ముప్పై రెండవ సంకీర్తన ఎనిమిదవ చరణము. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే పాపక్షమాపణలో దాగియున్న నిజమైన ఆనందమును, దీవెనలను కీర్తనాకారుడు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నీ జీవితం అంతటిని దేవుని చేతులకు అప్పగించి, నిన్ను నీవు దేవుని చేతులకు అప్పగించి, నిన్ను నీవు దేవుని చిత్తమునకు లోపరుచుకొని దేవుని దయగల పాలనలో నీవు జీవించగలిగినట్లయితే ఆయన నీకు మంచి ఆలోచన అనుగ్రహించి నిన్ను మేలుకరమైన పరిస్థితుల గుండా నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు సహాయము చేస్తే మొదటిగా నీవు మహిమకు నడిపించబడతావు, రెండవదిగా నీకు లెస్సైన జ్ఞానమును నీవు పొందుకుంటావు, మూడవదిగా నీవు రక్షణను నీవు పొందుకుంటావు. నా ప్రియ సహోదరులారా, దేవుని దృష్టి నీ మీద ఉండాలంటే నీ జీవితం అంతటిని నీకు నీవుగా దేవుని చేతులకు అప్పగించుకున్నట్లయితే, ఆయన చిత్తానికి నీవు తల వంచుకుని, ఆయన చిత్తానికి నీవు లోబడి, ఆయన దయగల పాలనలో నీవు జీవించగలిగితే నీకు మంచి ఆలోచన చెప్పి నీ మీద నా దృష్టి ఉంచి నీకు మంచి ఆలోచన చెప్తానని, మేలుకరమైన పరిస్థితుల గుండా నిన్ను నడిపిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన దృష్టి మనపై ఉండులాగున, ఆయన ఆలోచనలో మనలో మనముండులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పుదునని ఇది నాన్న నీవు మాతో మాట్లాడిన దేవానికి వందనములు. నీ దృష్టిలో మేముండులాగన ప్రభా, నీవు మా పైన దృష్టి ఉంచులాగన అట్టి జీవితాలు మేము కలిగి జీవించడానికి, మా జీవితాలను నీ చేతులకు అప్పగించుకోవడానికి, నీ చిత్తానికి మేము తల వంచి లోబడే వారం ఉండడానికి, నీ దయగల పాలనలో మేము జీవించే వారం ఉండడానికి అట్టి సహాయం మాకు దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.